నేడు ఉదయం ప్రారంభమైన singareni ఎన్నికలు మరికొద్ది కాసేపట్లో ముగియనున్నాయి. అయితే చివరి నిమిషంలో ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు పలువురు కార్మికులు. అయితే పొద్దునుంచి ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలో ఈ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. singareni ఎన్నికలపైన ఖమ్మం నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, ఖమ్మంలో singareni ఎన్నికలు ఎలా నిర్వహిస్తున్నారు అధికారులు?
గురు, ఇప్పటి వరకు singareni వ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల ప్రక్రియ మాత్రం ప్రశాంతంగానే సాగుతుంది. ఉదయం 7 గంటలకి ఎన్నికలు ప్రారంభమై పోలింగ్ అనేది ప్రారంభమైంది. ఇప్పుడు 3 గంటల వరకు, అంటే ఉదయం 7 గంటల నుంచి 5 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. 3 గంటల వరకు మనకు అందిన సమాచారం మేరకు మొత్తం 39,000 మంది కార్మికులు singareni వ్యాప్తంగా ఉండగా ఇప్పటి వరకు మాత్రం 34,000 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం మీద 85% ఇప్పటి వరకు పోలింగ్ ప్రక్రియ అనేది పూర్తి అయిపోయింది. అంటే ఇంకా ఇప్పటికంటే దాదాపుగా 4 గంటల వరకు కూడా 90% వరకు పోలింగ్ అవ్వచ్చు అని అధికారులు అంచనా వేస్తున్నారు. సాయంత్రం 5 గంటల వరకు ఈ ఎన్నికల ప్రక్రియ సాగుతుంది. అనంతరం 7 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ప్రారంభమవుతుంది. మొదటి ఫలితాలు మాత్రం రాత్రి 9 గంటల వరకు అందే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇల్లందు ఏరియాకు సంబంధించి అక్కడ 900 మంది మాత్రమే ఓటర్లు ఉన్నారు. ఆ ఓటింగ్ పోలింగ్ కౌంటింగ్ ఏదైతే తొందరగా అయ్యే అవకాశం ఉన్నది. చివరిగా శ్రీరాంపూర్ అక్కడ 9,000 మంది ఓటర్లు ఉన్నారు. దానికి సంబంధించి అర్ధరాత్రి వరకు కూడా ఫలితం అందే అవకాశం ఉన్నది. గురు,
అయితే నవీన్, ఈ కౌంటింగ్ సంబంధించి అధికారులు ఎలాంటి భద్రత నిర్వహించారు?
అంటే మొత్తం కూడా ఈ కౌంటింగ్ ఎన్నికల ప్రక్రియ అనేది కేంద్ర కార్మిక సంఘం అంటే కేంద్ర కార్మిక సంఘం ఆధీనంలో నిర్వహిస్తూ ఉంటారు. కార్మికులకు సంబంధించిన వ్యవహారం కాబట్టి సెంట్రల్ లేబర్ కమిషన్ CLC ఏదైతే ఉన్నదో అదే అక్కడి నుంచి వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారమే singareni పర్సనల్ డిపార్ట్మెంట్ అధికారులతో పాటు ఇటు పోలీసు శాఖకు సంబంధించిన భద్రతను కూడా తీసుకొని అక్కడ కౌంటింగ్ ప్రక్రియని నిర్వహిస్తున్నారు. గురు,
మరోపక్క కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఈ రిజల్ట్స్ అనేది ఎప్పుడు ప్రకటిస్తామని తెలుపుతున్నారు?
అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా పూర్తి స్థాయి అంటే singareni వ్యాప్తంగా మొదటగా ఏం చేస్తారంటే singareni వ్యాప్తి ప్రస్తుతం ఉన్న ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఏరియా వైజ్ గా 11 ఏరియాలు ఉంటాయి singareni లో. singareni లో ఏరియా వ్యాప్తంగా ఒక గుర్తింపు సంఘాన్ని ఎన్నుకుంటారు. దాంతో పాటు singareni వ్యాప్తంగా ఒక గుర్తింపు సంఘాన్ని ఎన్నుకుంటారు.
రెండు బ్యాలెట్ పేపర్లను కూడా ఈ కౌంటింగ్ లో చూడాల్సి ఉంటుంది. అంటే ఏరియా వారీగా గుర్తింపు సంఘంతో పాటు singareni వ్యాప్తంగా గుర్తింపు సంఘాన్ని ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది. దీంతో అంటే ఈ బ్యాలెట్ పద్ధతిన నిర్వహించారు కాబట్టి సుమారు అంటే రాత్రి 12 నుంచి 1 గంట వరకు పూర్తి స్థాయి ఫలితాలు వెలువడే అవకాశాలు ఉన్నాయి. గురు.
Thank you Naveen. నేడు ఉదయం ప్రారంభమైన singareni ఎన్నికల్లో ఈ రోజు సాయంత్రం 5 గంటలు ముగిన నేపథ్యంలో పలువురు కార్మికులు తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇక మొత్తం మీద చూసుకుంటే మందమర్రిలో 89.19%గా కౌంటింగ్ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే చివరి నిమిషంలో ఓటు హక్కును పలువురు కార్మికులు వినియోగించుకుంటున్నారు. ఇక మందమర్రిలో 89.19%గా పోలింగ్ అది వెల్లడైందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాత్రి 8 గంటలకు ఈ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం చేస్తామని అధికారులు వెల్లడించారు. ఇక singareni ఎన్నికలపైన కరీంనగర్ నుంచి మా ప్రతినిధి రవీందర్ మరిన్ని సమాచారం అందిస్తారు. రవీందర్, చెప్పండి, అక్కడ అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
గురు, ఏదైతే singareni ఎన్నికలు తర్వాత వివిధ నేషనల్ పార్టీ దానికి అనుబంధ సంఘాలైనటువంటి singareni ఎంప్లాయీస్ నిన్నటిదాకా హోరాహోరీ ప్రచారం నిర్వహించుకొని ఈరోజు పోలింగ్ లో పాల్గొనడం జరిగింది. షిఫ్ట్లలో ఉన్న ఉద్యోగులందరూ సైతం కూడా ఈరోజు కొంతమంది విధులకు వెళ్లకుండా, లీడర్లు కూడా వెళ్లకుండా ప్రచారం ముమ్మరం చేసుకొని ఓటింగ్ లో పాల్గొన్నారు. దాదాపుగా ఇప్పటి వరకు కొద్దిసేపట్లో ముగియనున్న నేపథ్యంలో దాదాపుగా 85 పైన పర్సెంటేజ్ పోలింగ్ అయిపోయింది. ఇంకా కొంతమంది షిఫ్ట్ల వైజ్ గా ఉన్నటువంటి ఎంప్లాయీస్ వచ్చే వరకు టైం లోపల ఉపయోగించుకునే విధంగా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ జనరల్ ఎలక్షన్లను తలపింపజేసే విధంగా వీళ్ళ ప్రచార పర్వం కొనసాగింది. నేటితో ఈ ఓట్ బ్యాంక్ తో ఈ రోజు ముగియనున్నది. మరి కొద్ది అనంతరం ఓట్ కౌంటింగ్ కూడా అధికారులు ముమ్మరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. దానికి తగ్గట్టుగా అర్ధరాత్రి వరకు కూడా కౌంటింగ్ ఏర్పాటు, లైట్లు కానివ్వండి, దానికి ఉన్నటువంటి వెలుతురు ఏదైతే ఉన్నదో కౌంటింగ్ సరిపడా ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేసి తర్వాత రిజల్ట్ కోసం మధ్యరాత్రి వరకు కూడా వేసే విధంగా చలికాలం ఉన్నంత ప్రాంతాన ఉన్నందున ఆ చలి అందరికీ కాకుండా దానికి తగినట్టుగా ఏర్పాట్లు చేశారు గురు.
అయితే రవీందర్, వరంగల్కి వచ్చేసరికి ఎంత శాతం నమోదైందని చెప్పుకోవచ్చు మనం ఓటింగ్?
అంటే భూపాలపల్లి ఏరియాలో ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకత్వం మొత్తం కూడా దాదాపుగా 85 పైసలకు ఉన్నది. ఇంకా కొద్దిసేపట్లో ముగియనున్న నేపథ్యంలో ఇంకేమన్నా 5% 4% అట్లా అయ్యే అవకాశం. ఎందుకంటే షిఫ్టింగ్ డ్యూటీలో ఉన్నోళ్ళు, సాయంకాలం డ్యూటీలో ఉన్న షిఫ్టింగ్ ఉన్నోళ్ళు వచ్చేంత వరకు కూడా కొంతవరకు టైంలో కొన్ని చేరుకొని కొంచెం పర్సెంటేజ్ పెరిగే అవకాశం కూడా ఉంది గురు.
ఈ ఓటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యే టైంకి ఏ టైం అవుతుందో చెప్పుకోవచ్చు?
ఇది ఇప్పుడు ఏదైతే షిఫ్టింగ్ టైం ఉన్నా కానీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కొంత పర్మిషన్తో తీసుకొని కూడా వచ్చి ఉండి చేసుకోవచ్చు. అలాగే కౌంటింగ్ కూడా అన్ని ఏర్పాట్లలో కూడా మునిగి ఉన్నారు గురు.
Correct, thank you Ravinder. Singareni ఎన్నికలపైన కరీంనగర్ నుంచి మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఏమైనా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయా?
యా రైట్ గురు, ఇప్పటి వరకు అంటే ఉదయం నుంచి రామగుండం రీజన్ వ్యాప్తంగా మొత్తం 23 కేంద్రాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలలో ఏర్పాటు చేసిన ఎక్కడ కూడా అంటే ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతల మధ్యనే పోలీస్ బందోబస్తుల మధ్య ఎలక్షన్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇప్పటి వరకు రామగుండం మరియు మంథని ఏరియాలో జరిగిన పోలింగ్ శాతం 80 నుండి 85% వరకు పోలైనట్టు తెలుస్తుంది. పోలింగ్ సమయం ఇంకో గంట మాత్రమే మిగిలి ఉంది. చివరి సమయం వరకు ఎంతవరకు పోలవుతాయనే వేచి చూడాల్సి ఉంది. మొత్తానికి 6 గంటల సమయం వరకు పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు కార్మికులకు అవకాశం ఉంది. సాయంత్రం 7 గంటల నుండి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. 7 గంటలకు ప్రారంభమైన కౌంటింగ్ పూర్తి చేసి విజేతలను ఎవరనే సమాచారం అందేసరికి రాత్రి 11 గంటల వరకు వేచి చూడాల్సి ఉంటుంది గురు.
మరో పక్క చూసుకుంటే సొంత సజావుగా జరిగిన నేపథ్యంలోని ఎక్కువగా ఏ పార్టీకి మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి?
గురు, ఇప్పటి వరకు అయితే అందిన సమాచారంకు మనం అక్కడ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఏర్పడడంతో ఇప్పటి వరకు కొత్త గవర్నమెంట్ ఏర్పడడంతో వరుసగా గతంలో వరుసగా 2 సార్లు విజయాలు అందుకున్న సంఘం ఏదైతే పోటీలో లేనట్టు అంటే పక్కకు ఉండడంతో దానికి తోడుగా అంటే వీళ్ళు మనకు గతంలో అంటే ఏఐటియుసి తర్వాత ఐఎన్టియుసి ఈ రెండింటికి మధ్యలో పోటీతత్వం ఎక్కువగా ఏర్పడుతుంది. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు గెలుపు ధీమాలో కనిపిస్తున్న ఏఐటియుసికే ఎక్కువ గెలుపు అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి గురు.
Correct, thank you Ravi.